నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. ఈరోజు అన్ని కూడా ప్యూర్ చందేరి పట్టు శారీస్ అండి, డైరెక్ట్ వీవర్స్ నుంచి వచ్చిన శారీస్. చందేరి పట్టు ఎప్పటికప్పుడు మనం ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి చూస్తున్నా కూడా ఇంకా కొత్త కొత్త డిజైన్స్ చాలా వస్తున్నాయండి. చందేరి పట్టు చాలా బాగా ఇష్టపడడానికి కారణం ఏంటంటే అన్ని వయసుల వారు కట్టచ్చు. ఇంకొకటి ఏంటంటే కంప్లీట్ లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. ఆ పట్టులో ఉన్న గొప్పతనమే అలాంటిది. ఇప్పుడు వెంకటగిరి పట్టుకి చందేరి పట్టుకి పేటెంట్ హక్కులు ఉన్నాయి. వీరు తయారు చేసే పట్టు ఇంకెక్కడా కూడా తయారు చేయకూడదు. అలా వారికి సంబంధించి స్పెషల్ పట్టు అండి చందేరి పట్టు. అంటే మనకి అక్కడి నుంచే రావాలి, చందేరి దగ్గర నుంచి, మధ్యప్రదేశ్ చందేరి అటువైపు ఇండోర్ దగ్గర నుంచే రావాలి తప్ప ఇక ఇంకెక్కడా కూడా ఈ చీరలు తయారవ్వవు. అలాగే వెంకటగిరి పట్టు వెంకటగిరిలో మాత్రమే తయారవుతాయి. ఎందుకంటే అక్కడ ఉన్న నది నీరు వలన ఆ డై అంటే ఆ కలర్ అది అలా పట్టి ఆ చీరలో ఆ క్వాలిటీ అలా వస్తుందట. అలాగే చందేరి చీరలకు కూడా. అందుకే చందేరి చీరలు ఎక్కడ షూటింగ్ చేసినా కూడా మంచి రెస్పాన్స్ వస్తూ ఉంటుందండి. ఈరోజు వచ్చినవన్నీ కూడా కొత్త కలెక్షన్. వచ్చేది పండగల సీజన్, పెళ్ళిళ్ళ సీజన్. మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పెళ్ళిళ్ళలో మనం మదర్ ఒక నాలుగైదు పట్టు చీరలు ప్లాన్ చేసుకుంటాం, అయితే అత్తగారు నాలుగైదు పట్టు చీరలు, అటువంటప్పుడు ఒక చందేరి పట్టుకు కూడా మీరు వెళ్ళొచ్చు. ఇక మరి ఆలస్యం చేయకుండా మనం శారీస్లోకి వెళ్ళిపోదాం. నమస్తే అండి పద్మావతి గారు.
నమస్తే అండి. ఈరోజు మీకు సెవెన్ ఫైవ్ నుంచి థర్టీన్ ఫైవ్ వరకు.
చందేరి పట్టు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి? ఓకే, మరి ఇక మనం చీర చూపిస్తూ మాట్లాడదామండి.
ఇది వచ్చేసి సీకో పట్టే, చందేరి పట్టు.
సీకో పట్టు.
ఇది వచ్చేసి థ్రెడ్ వీవింగ్ వస్తుంది, ప్లెయిన్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బార్డర్ వస్తుంది.
ఓకే, రెండు వైపులా ప్లెయిన్ బార్డర్.
ఇది ఆర్గంజా కాకుండా పట్టే, సీకో పట్టే, ఇది పట్టే పట్టు ఉంటుంది,
అచ్చా, సీకో పట్టు అంటే మనకి ఎయిటీ పర్సెంట్ పట్టు ఉంటుంది, ఒక్క ట్వంటీ పర్సెంట్ కాటన్ పోగులాంటిది మిక్స్ అయ్యి ఉంటుందండి. ప్యూర్ వస్తుంది, మగ్గం మీద తయారైన చీర.
ప్యూర్ ఇది
వీటికి బ్లౌజ్ చాలా సింపుల్గా ఉంటుంది. దీన్ని ఇంకా మీరు ఏదైనా హైలైట్ చేసుకోవాలి.
అంతే. పింక్ ఇది సెవెన్ ఫైవ్, ఇది అన్నిటికన్నా తక్కువ.
ఎంత ఉందండి ఇది? Seven five. నెక్స్ట్
ఇది వచ్చేసి ఆర్గంజా చందేరిలో కూర.
చందేరి కోరాలకు వస్తుందండి, చాలా బాగుంది. ఇది పిల్లలకి చాలా బాగుంటుంది. కొంచెం మన మిడిల్ ఏజ్ వాళ్ళకంటే కూడా కొంచెం forty below forty five below ఉన్న వాళ్ళందరూ కూడా దీనికి వెళ్ళొచ్చు. ఇది రెడ్ బ్లౌజ్ వేసుకుని హైలైట్ చేయొచ్చు. ఇది కొంచెం బ్లింక్ వస్తుంది కాబట్టి తీసేస్తున్నాను. ఇందులో ఈ పింక్ చూడండి, ఇలా ఉంటుంది శారీ. ఇది చాలా బాగుంది. ఇది కూడా ఈ పింక్ కలర్ వచ్చి మనకి గోల్డ్ అండ్ సిల్వర్ బూటీ వస్తుంది.
ఇది వచ్చేసి
బార్డర్ రెండు వైపులా ఏంటంటే silver and gold border.
gold వస్తుంది. ఇది nine eight after discount nine thousand eight hundred.
Nine eight. అచ్చా, దీనికి రెడ్ బ్లౌజ్ తోటి మనం హైలైట్ చేసుకోవచ్చు అండి. ప్యూర్ చందేరి కూర. చందేరి కూరలో మరొకటండి ఇది. ఇది కూడా చాలా బాగుంది. ఈ రెడ్ బ్లౌజ్కి వెళ్తే చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
ఈ కూర ఏంటంటే పిల్లలకి చాలా బాగుంటుందండి, మంచి స్టైలిష్ లుక్ని ఇస్తుంది, చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇది ఒక కలర్, ఇది కూడా చాలా బాగుంది. మంచి పిస్తా గ్రీన్ లా ఉంది కదా, చాలా బాగుంది.
పిస్తా గ్రీన్ చాలా బాగుంది కలర్.
మంచి ఇంగ్లీష్ కలర్. వీటికి బ్లౌజ్ సింపుల్ ఉంటుంది, మీరు బ్లౌజ్ హైలైట్ చేసుకోవచ్చు.
అవి ప్రైస్ వచ్చేసి నైన్ Thousand eight hundred after discount.
ఇది అచ్చా, Chanderi కూర వచ్చి నై after discount nine thousand eight హండ్రెడ్కి వస్తుందండి.
Nine eight hundred.
మీకు నచ్చితే మీరు ఇక పద్మావతి గారికి ఆ పిక్ పంపిస్తే తను ఫుల్ పిక్ కూడా మీకు పెడతారు. ఇది చాలా బాగుంది మళ్ళీ.
ఇది ప్యూర్ పట్టు, హాఫ్ బార్డర్ వస్తుంది.
ఇది పూర్తిగా మళ్ళీ చందేరి పట్టు,
పళ్ళు చందేరి పట్టు,
చందేరి పట్టు ప్లస్ వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
హాఫ్ బార్డర్ వస్తుంది మొత్తం. పళ్ళు హెవీ వస్తుంది.
ఇది మనం ఇలా ఏదైనా బ్లౌజ్ తోటి పింక్ తోటి హైలైట్ చేయొచ్చండి, చాలా బాగుంది. ఈ పింక్ వేసుకోండి, బార్డర్ కూడా పింక్ ఉంది కదా, చాలా బాగుంది. ఇది ఎంత ఉందండి?
ఇది twelve thousand five hundred.
Twelve thousand five hundred. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇది త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది pink, pink peach mix
ఇది కూడా చాలా బాగుంది, beautiful sari అండి. ఆ వీవింగ్కి మనం డబుల్ ఇచ్చేసేయచ్చు, మీనాకారి వీవింగ్. అది కూడా తీసుకోమా. నెక్స్ట్ వచ్చి navy blue, dark navy blue. మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్లో. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మొత్తం గులాబీల డిజైన్ లాగా చాలా బాగా వచ్చింది, మీనాకారి వీవింగ్ వచ్చింది.
వస్తుంది.
ఇది ఎంత ఉందండి? ఇది ట్వెల్వ్ ఫైవ్.
ట్వెల్వ్ ఫైవ్ ఇది కూడా
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, గ్రీన్ ప్లస్ మళ్ళీ మనకి చిలకల డిజైన్లా వచ్చింది.
ప్లస్ చిలకలు.
ఇది Twelve five.
ఇది కూడా ట్వెల్వ్ ఫైవ్. ఇది సమంత డిజైన్
ఈ డిజైన్ చాలా బాగుంది, సమంత డిజైన్. కాకపోతే ఇందులో మీనాకారి వీవింగ్ ఎక్కువ ఇచ్చారు, మరీ గోల్డ్లా కాకుండా.
ఎక్కువ ఇచ్చారు.
మీరు గ్రీన్ బ్లౌజ్ తోటి హైలైట్ చేసుకోవచ్చు. ధర Twelve thousand five hundred.
ఇది కూడా twelve thousand five hundred.
అందులో మరొక శారీ, దీంట్లో డిజైన్ బాగా కనిపిస్తుందండి. ఈ బ్లౌజ్కి వెళ్తే సూపర్ ఉంటుంది sari.
బాగుంది.
Twelve thousand five hundred.
Five hundred.
ఇది సమంత కట్టింది ఈ కలర్,
సమంత కలర్, ఈ కలర్
సమంత చందేరి శారీ, చాలా బాగుంది, సమంత డిజైన్. అందులో మనకి పేస్టల్ కావాలంటే లైట్ దానికి వెళ్ళొచ్చు.
లైట్
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కలనేత కలర్ వచ్చింది, మిడిల్లో అంతా కూడా వీవింగ్ స్టైల్, చిన్న చిన్న బుట్టి, చాలా బాగుందండి. ఇది బార్డర్ మాత్రం కింద డబల్ వచ్చింది, పైన మనకు సింగిల్ బార్డర్ వచ్చింది. ఇది ఏమైనా మారుతుందా? అంతేనా?
లేదు, ఇది కూడా twelve five
Twelve five. Next మంచి గ్రీన్, ఇది వీవింగ్ చాలా బాగుంది, మళ్ళీ చాలా అందంగా ఉంది, కొత్తగా ఉందండి వీవింగ్ కూడా. ఇది అంతే Twelve five.
ఇది కూడా ట్వెల్వ్ ఫైవ్. ఇక్కడ నుండి మారుతాయి మళ్ళీ. ఇదంతా మీనాకారి వస్తుంది కదా, ఇది ప్రైస్ మారుతుంది.
అచ్చా, ఓ ఇది బాగుందండి, మొత్తం మనకి మీనాకారి వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది.
ఇవన్నీ
ఇవి ఎంత ఉన్నాయి?
ఇది వచ్చేసి thirteen five after discount thirteen five వస్తుంది.
Thirteen five. ఆఫ్టర్ డిస్కౌంట్ థర్టీన్ ఫైవ్కి వస్తున్నాయండి. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, ప్యూర్ చందేరి పట్టు శారీ. మీరు ఇంకేదైనా బ్లౌజ్తో కూడా హైలైట్ చేయొచ్చు,
ఈ మీనాకారి వచ్చింది కదా, ఇట్లా కాంట్రాస్ట్ వెళ్ళిపోయినా బాగుంది.
కాంట్రాస్ట్ వెళ్ళచ్చు. ఇంకా డిఫరెంట్ అంటే ఎల్లోకి వెళ్ళచ్చు.
అంతే
Thirteen five,
thirteen thousand five.
పదమూడు వేల ఐదు వందలు ఈ శారీ అండి. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంది. రెడ్ అయితే మాటలు లేవండి, అంతా బాగుంది. ఎల్లో ఆర్ బ్లూ మీ ఇష్టం, ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. కడ్డీ బోర్డర్ వచ్చింది ఇందులో, వైట్, మిల్క్ వైట్, ఇది కూడా చాలా బాగుంది.
వైట్ కూడా చాలా బాగుంది.
మెహందీ గ్రీన్, మొత్తం మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చింది. కొంచెం హెవీ వర్క్ అండి మొత్తం. మీకు ఇది ఏంటంటే బార్డర్ చివరి వరకు కూడా ఉంటుంది. ఇది అసలు మామూలుగా లేదు ఈ చీర అయితే సూపర్ డూపర్ శారీ అండి, అంత బాగుంది కలర్. నాకైతే అసలు ఈ ఎల్లో ఎంత బాగా నచ్చిందో, కానీ మొన్న ఒక రోజు ఎల్లో కట్టేశాను, ఇంకా అందుకే ఇంక మాట్లాడాక అలా సైలెంట్గా ఉండిపోయా. ఈ పింక్ లేదంటే ఈ ఆరెంజ్ బ్లౌజ్ వేస్తే సూపర్గా ఉంటుందండి sari. Thirteen thousand five hundred.
Five hundred.
Next ఏంటంటే పద్మావతి గారి స్పెషల్ కంచిపట్టు చీరలు. అన్ని కంచిపట్టు చీరలు చూస్తున్నాం కదా, ఇంకేం స్పెషల్ ఉంటుంది అని మాత్రం అనుకోకండి. పద్మావతి గారి దగ్గర డిఫరెంట్గా ఉండే కలెక్షన్ కంచిపట్టు దొరుకుతుందండి. చాలా బాగుంటాయి, యూనిక్ డిజైన్స్ అనమాట అన్నీ కూడా. అవి చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. స్పెషల్ పట్టు చీరలు అండి అన్నీ కూడా సొంత మగ్గాల మీద తయారైనవి, వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించిన సొంత మగ్గాల మీద తయారై వచ్చిన ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు. మరి ధర ఎలా ఉంది, అలాగే డిజైన్స్ ఎలా ఉన్నాయని కూడా చూసేద్దాం. ఫస్ట్ శారీ ఏంటి మేడం ఇది?
ఇది two grams gold zari madam.
Two grams gold zari, చాలా బాగుంది. పైగా ఇంకొకటి గమనించారో లేదో, పొడుగు కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎక్కువ ఉంటుంది. లెంత్ విడ్త్ క్వాలిటీ విషయంలో చాలా బాగుంటుంది.
పూర్తిగా టూ గ్రామ్స్ గోల్డ్ జరీ అండి. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
లోపలంతా కూడా మొత్తం ఇలా వీవింగ్ స్టైల్ వస్తుంది.
కొంచెమే గ్యాప్ వస్తుంది.
మీకు కావాలనుకుంటే వీడియో కాల్లో మీరు చూసుకోవచ్చు, ఎందుకంటే నలిగిపోతాయి కాబట్టి నేను ఎక్కువ డిస్టర్బ్ చేయట్లేదు. కొత్త స్టాక్ ఇంకా రాగానే మీకు చూపించటం అనమాట.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
చాలా బాగుందండి. దీని కాంట్రాస్ట్ ఇచ్చేసారు కాబట్టి ఇంకా టెన్షన్ కూడా లేదు.
టెన్షన్ లేదు, అందులోదే బాగుంటుంది.
సూపర్ శారీ అండి. ఎంత ఎంత ఉంటాయి ఇవి?
ఇది మీకు టూ ట్వంటీ ఫైవ్, మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
దీని మీద twenty percent Discount ఉంటాయి.
Twenty percent.
అంటే అన్నీనే ఇది ఒకటే.
ఈ two grams gold madam.
Two grams gold zari twenty five దాకా ఉన్నాయండి. ఇవి ప్యూర్ మనకి కంచిపట్టు చీరలు, టూ గ్రామ్స్ గోల్డ్ జరీతో తయారీ. ఈ చీర మీద మట్టుకే, అంటే మూడు చీరలు ఉన్నాయి, వీటి మీద మాత్రమే flat twenty five percent discount ఉంటుంది. ఇది బ్లౌజ్, చాలా బాగుందండి శారీ. అన్ని పెళ్ళిళ్ళు అయిపోయాక మాకు మీరందరూ పరిచయం, లేకపోతే శుభ్రంగా చీర కట్టు. కానీ అసలు మా అమ్మాయి పొడుగు ఫైవ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ ఉంటుందండి, తనకి చక్కగా సరిపోతుంది అసలు కదా.
ఇప్పుడు మన చి చాలా హైట్ విడ్త్ క్లాత్ చీర ఎంత లైట్ వెయిట్ ఉంది సార్?
ఎంత పొడుగున్న పిల్లలైనా ఆడపిల్లలు భలేసు. చీర లైట్ వెయిట్ ఉంది, ప్యూర్ గోల్డ్ జరీ అండి. టూ గ్రామ్స్ గోల్డ్ జరీ మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఈ మూడు చీరలకి మాత్రమే. రెడ్ చీర అదిరిపోయిందండి.
చాలా బ్రైడల్ కోసం మెయిన్
అసలు ఆ ఫినిషింగ్ కూడా ఏదో కొట్టొచ్చినట్టు మెరుస్తున్నట్టు కాకుండా మైల్డ్గా ఉందండి.
మంచి
ఇది ప్యూర్ వస్తే ఇలా వస్తుంది, చాలా బాగుంది. దీనికి కూడా మరి కాంట్రాస్ట్ గ్రీన్ బ్లౌజ్ ఇచ్చారు. ఇంకా ఎక్కువ నలుగుతున్నాయి కాబట్టి నేను ఓపెన్ చేయట్లేదు. మీకు కావాలనుకుంటే మీరు వీడియో కాల్ చూసుకోవచ్చు, ఇంటికి వచ్చి కూడా మీరు చూసుకుని తీసుకోవచ్చు. ఇది తీసుకోమా. ఇక నెక్స్ట్ పట్టులో కొన్ని డిజైనర్ శారీస్ కూడా చూద్దామండి. ఇది కూడా చాలా బాగుంది.
మొత్తం శారీ మొత్తం ఇలా మీనా సెల్ఫ్ మీనాకరి వచ్చేసి మొత్తం డిఫరెంట్
ఇలా చాలా బాగుంది. ఇది ఏంటంటే గోల్డ్ జరీ తోటి చక్కగా దాంతో వీవ్ చేస్తూ సిల్వర్ బుటీస్ మీనాకారి ఇచ్చారండి. బ్యూటిఫుల్ శారీ, రెండు వైపులా కూడా ఈక్వల్గా బార్డర్.
ఈక్వల్ పళ్ళు.
తర్వాత మనకి టిష్యూ బ్లౌజ్ వచ్చింది. మీరు కావాలంటే ఈ బ్లౌజ్ కూడా వర్క్ ఏదైనా హైలైట్ చేయొచ్చు. ఇది ఇలా ఉంటుందా, కడితే చాలా బాగుంటుందండి. తర్వాత నెట్టెడ్ బ్లౌజ్ వెనకాల వేయించండి వర్క్ చేసి. నేను ఒక చోట చూసాను ఈ కలర్ కట్టుకుంటే హ్యాండ్స్ కూడా నెట్టెడ్ వేసి అదంతా వర్క్ చేశారండి.
అవును,
అసలు ఎక్కడికో వెళ్ళిపోయింది చీర, అంత బాగుంది. ఇది ఎంత ఉంటుంది madam?
Twenty two thousand.
Twenty two thousand,
దీని మీద మీకు fifteen percent discount.
fifteen percent discount. Twenty two thousand fifteen percent ఉంది. చూసుకోండి, తను చెప్తూ ఉంటారు, జాగ్రత్తగా వినండి.
న్యూ స్టాకే, కాకపోతే ఇంకా ఇప్పుడు ఆషాఢం శ్రావణం సందర్భంగా వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఇస్తున్నాను.
అవును, చాలా బాగుంది. రెగ్యులర్గా పద్మావతి స్టోర్స్లో ఉండే శారీస్ అండి ఇవన్నీ కూడా. కాకపోతే ఏంటంటే మనకి ఈ శారీ స్పెషల్గా చాలా రోజులకు కదా మనం పట్టు చీరలు చూడటం.
అంటే ఇందులో నేను శాంపిల్ ఒక త్రీ ఫోర్ అట్లనే చూపిస్తున్నాను, కానీ మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి.
చాలా
అన్నీ చూపించాలంటే వీడియో లెంది అవుతుందని చూపించలేదు.
అవును,
ఇందులో చాలా ఉన్నాయి వెరైటీస్ ఇంకా.
మీరు స్టోర్కి వచ్చి కూడా చూసుకోవచ్చు. Twenty two thousand fifteen percent discount.
అంటే మన దగ్గర ఎక్కువ ఫ్యాన్సీనే ఉన్నాయి అనుకుంటారు, అందుకని చెప్తున్నా.
అదే కదా, ఎందుకంటే అన్ని రకాల పట్టు మనం పద్మావతి గారి దగ్గర చేసాంగా.
అంతే.
అసలు నారాయణపేట పట్టు అయితే ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయింది. గ్యాప్ బార్డర్ గద్వాల అయితే అసలు ఎన్ని చీరలు అమ్మారో ఆవిడకే లెక్కలేదు. కాకపోతే ఈ మధ్యకాలంలో చిన్నవి ఎందుకు పెడుతున్నామంటే చిన్న పెద్ద ఫంక్షన్స్ లేవు, ముహూర్తాలు కూడా లేవు, ఎందుకు మిమ్మల్ని డిస్టర్బ్ చేయటం అని ఒక ప్లానింగే వెళ్తున్నాం అంతే.
చిన్న అందుకని.
ఇది ఇప్పుడు ముహూర్తాలు స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి మీ అందరి కోసం మళ్ళీ ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు, వీటి మీద flat twenty five percent discount ఉంది. మీకు వీడియోలో పెద్దగా ఈ డిజైన్లు కనిపించకపోవచ్చు, కానీ మీరు డైరెక్ట్ ఇంటికి వచ్చి మాత్రం చూసుకోవచ్చు. ఇంకా కావాలంటే మీరు వీడియో కాల్లో చూసుకున్నప్పుడు పద్మావతి గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇది ఇంకొంచెం మీనాకారి వచ్చింది ఇలా.
ఇది కూడా చాలా బాగుందండి. బార్డర్ రెండు వైపులా ఈక్వల్గా వచ్చింది.
శారీ అబ్జర్వ్ చేసారా మీరు ఎంత లైట్ వెయిట్ ఉందని?
లైట్ వెయిట్ ప్లస్ డిజైన్ కూడా క్లాసీ లుక్లో ఉందండి.
క్లాసీ లుక్ అసలు
ఒక మాటలో చెప్పాలంటే ఇవి బయట ఉండే డిజైన్లు కాదు, వీరికి సంబంధించి మాత్రమే ఉన్న డిజైన్లు.
డిఫరెంట్.
మీరు అన్ని చీరలకి ఇలాగా చెప్తారని కింద ఎవరో కమెంట్ పెడుతూ ఉంటారు. మీరు వచ్చి చీర కొని డిజైన్ చూసి నాకు మెసేజ్ పెట్టండి, అంతే కదా.
అప్పుడు చెప్పు అంతే.
ఎందుకంటేనండి ఇవి స్పెషల్ డిజైన్స్, వారి సొంత రిలేషన్ వాళ్ళే, వాళ్ళు చాలా పెద్ద నెట్వర్క్, వాళ్ళు ఒక దీనికి సంబంధించి డిజైనర్స్ వీళ్ళంతా కూడా ఉంటారండి. చాలా పెద్ద ప్రపంచం అదంతా కూడా. సో అవి బయటికి రిలీ
ఇందులో ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే ఎవరైనా కావాలన్న వాళ్ళు స్టోర్కి రావచ్చు, లేకపోతే వీడియో కాల్లో చూపించమన్నా చూపిస్తాను.
రావచ్చు. మీకు ఒకవేళ హోల్సేల్లో ఇలాంటి పట్టు చీరలు కావాలన్నా మీరు పద్మావతి గారితో మాట్లాడచ్చు.
ఇది వచ్చేసి మీకు సెల్ఫ్ చాలా అసలు ఎంత బాగుంది అసలు సరే.
ఇదైతే సూపర్ డూపర్ శారీ, చాలా బాగుంది. ఇది కూడా చిన్న బార్డరు, అందంగా ఉందండి. సిల్వర్ హైలైట్ చేశారు, plus contrast blouse.
ఇది blouse contrast,
Blouse కోసమైనా కొనేయచ్చు అన్నట్టుగా ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది.
కలర్స్ ఎంత బాగుంది చూడండి అసలు. ఇలా కాంబినేషన్.
ఇవన్నీ ఇరవై రెండు
ఆహా, కాదు ఇది తక్కువ మళ్ళీ. ఇది మీకు నైన్టీన్ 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 థౌసండ్లో మీకు మళ్ళీ ten percent discount.
నైంటీ ten Percent.
ఇది కూడా బాగుంది, మంచి కలర్, అంతా సిల్వర్ హైలైట్ చేశారు, చాలా బాగుంది
చీర అసలు మీరు కంచిపట్టు అంటే అమ్మో బరువు అంటారు కదా, అసలు ఎంత లైట్ వెయిట్ చూసారా,
కదా. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇంకోటి గమనించారు లేదో, పొడుగ్గా ఉన్న వారికి కూడా సరిపోయే శారీస్ చాలా బాగున్నాయండి, బెస్ట్ క్వాలిటీ అనమాట.
చాలా పొడవు
ఇంకా ఇవి నైన్టీన్ వరకు ఉన్నాయా?
నైన్టీన్.
నైన్టీన్ థౌజండ్ ఉన్నాయి. దీని మీద మీరు ఏమైనా కాంట్రాస్ట్ ట్రై చేసుకుంటానంటే ట్రై చేసుకోండి.
మీకు చాలా వాటి కాంట్రాస్ట్ వచ్చాయి మేడం.
వచ్చాయి.
ఇగో దీనికి కాంట్రాస్ట్ మీకు ఫస్ట్ చూసిన దాన్ని కూడా మీకు వేరే వెళ్ళని అవసరం లేదు, వర్క్ చేయించుకుంటే సరిపోతుంది.
అవును,
చాలా వరకు కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఇచ్చారు.
మీ అమ్మాయి మ్యారేజ్లో కూడా ఇవే చీరలు కట్టారు మీరు, ఎంత బాగున్నాయో అసలు.
నేను ఇది రిసెప్షన్కి ఇదే కట్టాను ఇలాంటిది.
పెళ్లి కూతురు నుంచి అందరూ వాళ్ళు చాలా గ్రాండ్గా చేశారు, చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. Pink super duper.
ఇంక ఇందులో కూడా చాలా ఉన్నాయి మేడం, నేను ఓన్లీ శాంపిల్స్ ఒక త్రీ ఫోర్ చూపిస్తున్నాను అంతే.
మీకు ఆల్రెడీ రెడీగా వన్ ఫిఫ్టీ శారీస్ వరకు కూడా రెడీగా ఉన్నాయండి. పెళ్ళిళ్ళు వాళ్ళు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి అన్ని పేస్టల్ కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. మనం రెగ్యులర్గా కట్టే చీరలు కాదు, రెగ్యులర్గా కట్టే కలర్స్ కూడా కాదు. నేను ఇంతలా చెప్తున్నానంటే అందులో వర్త్ ఉంటేనే చెప్తాను, మీ అందరికీ తెలిసిన విషయమే. మీరు వచ్చి చూసుకోండి, చక్కగా నచ్చిన పర్చేజ్ చేసుకోండి. పెళ్ళిళ్ళలో మీకు ఖచ్చితంగా స్పెషల్గా మాత్రం ఉంటాయండి. ఇది చూడండి ఎంత బాగుందో అసలు.
శారీ కూడా లైట్ వెయిట్.
ఇది తీయమ్మా,
అమ్మా చీర తీసుకో, ఇదే
కంప్లీట్ లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్. ఇది కూడా చాలా బాగుంది madam, beautiful sari, pure పట్టు బై పట్టు, కంచి పట్టు శారీస్.
beautiful, ఎంత బాగుంది అసలు. ఇవి ఇంకా స్పెషల్ మేడం.
ఇది కూడా చాలా బాగుంది
ఈ హాఫ్ బార్డర్ వచ్చి అసలు డిఫరెంట్ సెల్ఫ్ డిజైన్ వచ్చేసి క్లాసీ ఉంటుంది.
కదా, చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. మీకు బార్డర్ కానీ కాంట్రాస్ట్ బ్లౌజ్ కానీ ఎంత బాగుందో చూడండి అసలు శారీ.
బ్లౌజ్ ఇది మేడం
సారీ, ఇది వస్తుంది బ్లౌజ్. ఇవన్నీ ధర నైన్టీన్ థౌజండ్, నైన్టీన్ ఫైవ్.
నైన్టీన్ ఫైవ్, ఇది టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
అచ్చా, నైన్టీన్ ఫైవ్ ఉన్నవి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ట్వంటీ దాటి ఉన్నవి మీకు ఫిఫ్టీన్ ఉన్నాయి. బ్రైడల్ కలెక్షన్ మొత్తం మూడు చీరలు మాత్రం ట్వంటీ ఫైవ్ పర్సెంట్.
ఇది వచ్చేసి కుట్టు,
ఇది ఇంకా బాగుందండి కదా, ఎంత బాగుంది.
ఇది కుట్టు బార్డర్ మేడం, కుట్టు బార్డర్ అంటారు ఇది, కుట్టు బార్డర్
అచ్చా, కుట్టు బార్డరు, పళ్ళు కూడా మీకు వన్ మీటర్కి పైగా రిచ్ పళ్ళు, అండ్ ఇలా contrast blouse, super duper sari అండి, చాలా బాగుంది ఇది.
శారీ డిజైన్ అలా వస్తుంది.
అందుకే శుభకార్యాలు ఉన్నవారు ఇంటికి వచ్చి ఒకసారి మీరు చూసుకోండి. మనం వీడియోలో ఎలాగో పట్టు చీర మీరు కొనాలంటే మీ ఇంట్రెస్ట్.
మీకు కుట్టు బార్డర్ వచ్చేసరికి మీకు ఇంకా ట్వంటీ వన్ థౌజండ్ వస్తుంది.
అచ్చా, ట్వంటీ వన్ థౌసండ్.
అందులో కూడా ఇంకా మీకు డిజైన్స్ ఉన్నాయి, నేను ఒక్కటే పెట్టాను శాంపిల్ చూపిస్తాను.
ఓకే, మీరు అడిగిన వారికి మీరు చూపించండి. మీరు ఇవి నచ్చిన డిజైన్ డిజైన్కి ఒకటి చూపిస్తున్నాము, ఆ పిక్ తీసుకోండి, మీకు అందులో నచ్చేస్తే మీరు అడిగితే కలర్స్ ఇస్తారు.
రెస్పాన్స్ని బట్టి కాకపోతే మళ్ళీ నెక్స్ట్ వీడియో మొత్తం చేద్దాం అట్లా
ఓకేనండి, తప్పకుండా. బ్యూటిఫుల్ శారీస్. అలాగే మీరు వచ్చి తీసుకున్న వారు కూడా కమెంట్ రూపంలో మన ఛానల్లో తెలియచేయండి, ఎందుకంటే స్టోర్ వారికి ప్లస్ పాయింట్ అవుతుంది, మనకి కూడా.
తెలియచేయండి.
అసలు ముందు నాకు ఆ పొడుగు కోసం చాలా వండర్గా ఉందండి. సిక్స్ ఫీట్ ఉన్నా కూడా మనకు లోపల కుచ్చులు ఇంతకెళ్తాయి, ఇంకా నాలా పొట్టుకున్న వాళ్ళకైతే ఇక్కడ దాకా వస్తాయి కుచ్చులు. అసలు ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ కానీ, ఆ వీవింగ్ స్టైల్ కానీ చాలా బాగుందండి.
నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్, రాయల్ బ్లూ. పళ్ళు చూసారు కదా, పళ్ళు చాలా హైలైట్ అవుతుంది, చాలా బాగా ఇచ్చారు పళ్ళు. నెక్స్ట్ మళ్ళీ డిజైన్ మారుతుంది.
మల్టీ.
ఇప్పటివరకు ఏంటంటే మనం ఫుల్ సిల్వర్ బ్రొకెట్ చూసాం కదా, ఇంక ఇప్పుడు బుటీ స్టైల్లోకి వెళ్తాం. ఇదేంటండి శారీ?
ఇది వచ్చేసి ప్యూర్ అది కంచిపట్టులో టిష్యూ.
టిష్యూ పట్టు,
టిష్యూ అంటే ఇప్పుడు మీకు ఇందాక చూపించిన టిష్యూ టైప్ వేరు, ఇది వేరు.
ఇది వేరు. అచ్చా
ఇది ఎలా అంటే టిష్యూ కనపడదు. ఇప్పుడు మీకు ఫ్యాన్సీలలో వస్తుంది చూడండి, అట్లా టిష్యూలనే సెల్ఫ్ క్లాత్లోనే కలిసిపోయినట్టుగా మీకు ఎక్కడ ఇప్పుడు ఇట్లా టిష్యూ ఉందని తెలీదు.
అచ్చా, తెలీదు, సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
సాఫ్ట్ లైట్ వెయిట్ శారీ మీకు ఎంత.
చాలా బాగుంది శారీ. ఇవి ఎంత ఉన్నాయండి?
ఇది వచ్చేసి మీకు ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది మీకు after discount.
అచ్చా, After discount fifteen five.
Fifteen five
అందులో మంచి లావెండర్ కలర్ అండి. ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు, మీకు ధర నచ్చేస్తే.
book చేసుకో.
అంతా బాగుంది చీర.
క్లాత్ ప్లెయిన్ మళ్ళీ light weight madam, fancy చీర అంత light weight
Light weight, light weight plus ఆ వీవింగ్ స్టైల్ కూడా అసలు ఆ గోల్డ్ కానీ సిల్వర్ కానీ మరీ వెర్రిగా అలా కొట్టొచ్చినట్టు కాకుండా చాలా బాగున్నాయండి.
నీట్.
ప్యూర్ వచ్చాయి, చిన్న బార్డర్, టిష్యూ స్టైల్.
పెద్ద బార్డరు మరీ అట్లా ఇష్టం లేని వాళ్ళకి ఇట్లా చిన్న బార్డర్
అంటే సార్ మీరు ఏదైనా అమ్మాయికి వ్రతం పీటల మీద ఒక అకేషన్ పూజకి తీసుకోవచ్చు అలా.
కొంచెం అన్ని పెద్ద బార్డర్స్ కాకుండా ఇది ఒక డిఫరెంట్ స్టైల్.
అసలు నన్ను అడిగితే పెళ్ళిళ్ళు వాళ్ళు మొత్తం పట్టు చీరలు కొనేయచ్చండి, అంత బాగున్నాయి.
అందులో ఇంకొక అంటే ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం, కాకపోతే ఇది సెల్ఫ్ అని శాంపిల్ చూపిస్తున్నాను.
కలర్ ఉందా అందులో?
అందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, ఇందులో మరొక colour
నేను అన్నిట్లో only one one two two pieces sample చూపిస్తున్నా, అన్నిట్లో కలర్స్ ఉన్నాయి మీకు.
శాంపిల్. ఓకే
ఇది ఒకటి మొత్తం సెల్ఫ్, అదేమో బార్డర్ కాంట్రాస్ట్ వచ్చింది కదా, ఇది సెల్ఫ్ మొత్తం
ఓకే, ఇలా వస్తుంది. చాలా బాగుంది, బ్యూటిఫుల్ అండి. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి.
క్లాస్ లుక్ ఉంటుంది. అందులో ఇప్పుడు ఇందాక చూపించిన టిష్యూలో ఇది ఒక కలర్ పింక్లో పెద్ద బార్డర్.
ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇది కూడా పెద్ద బార్డర్ వచ్చిందండి, చిన్న బార్డర్ ఉంది, పెద్ద బార్డర్ ఉంది.
పెద్ద బార్డర్ ఏమో ఫిఫ్టీన్ ఫైవ్కి వస్తుంది మీకు, చిన్న బార్డర్ అయితే ఫిఫ్టీన్ థౌజండ్కి వస్తుంది.
మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకో. ఫిఫ్టీన్ థౌజండ్కి వస్తుంది. ఓకే,
ఇది ఒకటి. ఇవన్నీ designer saris madam,
single single ఉంటాయి.
సింగిల్స్ ఇవన్నీ డిజైనర్
మీకు యాంటిక్లో ఇచ్చారండి, సిల్వర్ గోల్డ్లో కొట్టొచ్చినట్టు కాకుండా యాంటిక్లో ఇచ్చారు.
యాంటీక్.
ఇంకొకటి ఏంటంటే ఇటువంటి పట్టు చీరలు మీకు హోల్సేల్లో కావాలన్నా కూడా పద్మావతి గారి దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ఇది బ్లౌజ్, బ్లౌజ్
బ్లౌజుల చిన్న బుట్టితో చాలా బాగున్నాయి. ఎందుకంటే అన్నీ ఒకటే టైప్ పట్టు చీరల మీద మీకు కూడా సేల్ అవ్వడం చాలా టైం పడుతుంది. దానికంటే కూడా ఇలా డిజైనర్ ట్రై చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే పద్మావతి గారి దగ్గర ఉండవు అసలు ఈ చీరలు. నేను ఇంకా పండగలు అని చెప్పి అడిగి తీసుకుని పెట్టడం తప్ప, లేదు అని అంటే అసలు మన వీడియో దాకా రావాల్సిన అవసరం లేదు. మామూలుగానే చాలామంది తీసుకుంటూ ఉంటారు. మీరు ప్లాన్ చేసుకుంటే ఇలా హోల్సేల్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్
ఇది ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, రెడ్ బ్లౌజ్ బూటీ వచ్చి
బాగా ఇచ్చారు కదా, దీని చిన్న బుట్టి మనకి ఎలా ఉందంటే రామెంగో పట్టు డిజైన్, లైట్ బెనారస్ పట్టు వచ్చింది కదండి, దూపియానా పట్టు, దాని డిజైన్ కంచిపట్టులో ఇచ్చారు.
పట్టు డిజైన్.
చాలా బాగుంది.
ఇది ఒకటి యాంటిక్,
నెక్స్ట్ మంచి యాష్ కలర్ యాంటిక్లో వచ్చిందండి, రెండు వైపులా బుట్టి. బ్యూటిఫుల్ శారీ. అసలు ఏ చీరకు ఆ చీర పట్టు చాలా బాగుందండి. బార్డర్ నుంచి చూపించేసేయండి ఒకసారి. ఇది కూడా చాలా బాగుంది.
దీనికి మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజ్,
ఇది కూడా బాగుంది. బార్డర్ ఏంటంటే అక్కడక్కడక్కడ మనకి బార్డర్ కింద ఇచ్చారు. శారీ అంతా లైన్స్ అండి. బ్లౌజ్ ఇలా డిఫరెంట్గా ఇచ్చారు.
బ్లౌజ్ డిఫరెంట్.
అసలు ఎంత లైట్ వెయిట్, కడితే కూడా అసలు మన బరువు కూడా ఉండదు.
కంచిపట్టు కట్టిన ఫీలింగ్ ఉండదు, ఫ్యాన్సీ చీర కట్టుకున్నట్టు.
ఇవి ఎంత ఉన్నాయండి? ఇవి
ఇవన్నీ మీకు ఫోర్టీన్ ఫైవ్ వరకు.
ఫోర్టీన్ ఫైవ్ ఉన్నాయి.
అమ్మా ఇది తీసుకోమ్మా,
నెక్స్ట్ ఇదైతే బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. అంటే హెవీగా బూటీలతోటి మీనాకారి వీవింగ్ తోటి మాకు వద్దనుకునే వారికి ఈ పట్టు చీరలు చాలా బాగుంటాయి. ఇదంతా కూడా యాంటిక్లో మనకి వీవింగ్ చేశారు. చూడటానికి ఎలా ఉన్నాయంటే బెనారసీ పట్టు శారీస్లా ఉన్నాయి, కానీ కంచి వీవింగ్, డిజైనర్ బ్లౌజ్, చాలా బాగుంది చీర.
ఎంత బాగా వచ్చిందో అసలు.
ఇది ఫోర్టీన్ ఫైవ్
మనం ఫోర్టీన్ ఫైవ్ మనం వర్క్కి వెళ్ళాల్సిన పని కూడా లేదు.
లేదు. అవును,
కొంచెం కాంట్రాస్ట్ బ్లౌజు,
చాలా బాగున్నాయండి. నెక్స్ట్ అసలు ఇదైతే మాటలు లేవు, పళ్ళుకి ఇచ్చేసేయచ్చు డబ్బులు, అంత బాగుంది. వితౌట్ బార్డర్. ఇది కాంట్రాస్ట్ ప్లస్ మళ్ళీ చీరంతా బుట్టించి పళ్ళు హెవీ ఇచ్చారండి.
ఇది కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ బూటీస్,
పళ్ళు మొత్తం జరి వీవింగ్, బ్లౌజ్ కూడా ఫుల్ బ్రోకెట్ తోటి ఇచ్చారు.
బ్లౌజ్ కూడా బ్రోకెట్.
అసలు బ్యూటిఫుల్ శారీ ఇది. ఎంత ఉందండి ఇది?
ఇది లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
బాగుంది చక్కగా. లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి. ఎంత బాగుందో, క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి, ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటి లావెండర్, ఇది ఒకటి పీచ్.
ఇది కూడా బాగుంది కలర్. మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇందులో ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. మీకు వచ్చే ధర లెవెన్ ఫైవ్.
అమ్మా
నెక్స్ట్ మంచి ఇంగ్లీష్ కలర్ ఇది కూడా.
ఇది ఒకటి డిజైనర్, ఇందులోనే ఇది ఒకటి డిజైనర్ సరే. ఇది వచ్చేసి బార్డర్ వస్తుంది.
అన్నీ కూడా పేస్టల్ షేడ్స్లో, మనకి మరీ డార్క్ డార్క్ కాకుండా మీరు ఒక చోట ఎక్కడైనా డార్క్ తీసేసుకుంటే ఈ పేస్టల్ షేడ్స్ ట్రై చేయండి.
డార్క్ కావాలంటే కూడా ఉన్నాయి, కాకపోతే నేను ఇప్పుడు అందరు అవే ఎక్కువ అడుగుతున్నారని అట్లా డిస్ డిఫరెంట్ కలర్స్ చూపిస్తున్నాను.
అదే కదా. ఇది కూడా బాగుంది. అసలు చీరల ముందు లెంత్ బిట్ చాలా బాగున్నాయండి.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్, ఇలా డిజైనర్ బ్లౌజ్, మీకు వర్క్ పని లేకుండా
డిజైనర్ బ్లౌజ్ వర్క్ అంటే అన్ని వర్క్ కూడా బాగుండవు మేడం, చాలా బాగుంది.
బాగుండదు.
కలర్ కూడా చాలా బాగుంది.
This
next ఇది కూడా చాలా బాగుందండి, లైట్ బ్లూ
ఇవన్నీ సెల్ఫ్ వేవ్, సిల్వర్ వచ్చేసి
కదా, బిగ్ బార్డర్ ఇచ్చారు. తర్వాత వైన్ కలర్లో మనకి చక్కగా బ్లౌజ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుందండి. ఎంతవరకు ఉంది ఇది?
ఇది లెవెన్ ఫైవ్.
లెవెన్ ఫైవ్లో వస్తుంది. ఇదైతే పింక్ ఉందని ఆగాలి కానండి, నేనైతే వదలను, అంత బాగుంది చీర.
అందులో ఇంకో కలర్స్ ఉన్నాయి, ఇందులో ఇంకా ఉన్నాయి. ఇది ఒకటి పెద్ద బార్డర్, ఇదేమో చిన్న బార్డర్.
ఓకే, ఇది సూపర్ డూపర్ శారీ అండి. ఇంకా ఎంత బాగుందంటే అంత బాగుంది. కాకపోతే కలర్స్ ఉన్నాయని వదిలేయాలి అంతే, అంత బాగుంది చీర. ఎంత ఉందండి ఇది?
ఇది eleven thousand.
Eleven thousand. Beautiful sari, eleven థౌజండ్కి మీకు వస్తుంది.
Blouse blouse కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
మామూలు మామూలు పింక్ కాదండి, రెడ్ పింక్ మిక్స్ అవుతుంది కదా, దానికి బుటీ ఏమో సిల్వర్ ఇచ్చారు. అంటే మన బెనారసీ పట్టు చీర స్టైల్లో ఇచ్చారు. చాలా బాగుంది శారీ.
అసలు క్లాత్ చూసారు ఎంత లైట్ వెయిట్ అసలు.
క్లాత్ పట్టు కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది పట్టు.
ఉమ్.
నెక్స్ట్ పూర్తిగా ట్రెడిషనల్ అండి ఇది. మన మ్యారేజెస్ టైంలో ఎక్కువ వచ్చిన కలర్, రస్ట్ కలర్కి ఇలా వైన్, స్నఫ్ కలరు ఆ టైంలో వచ్చిన శారీ. అసలు పళ్ళు చూస్తే మొత్తం రిచ్. మీరు ఇంతవరకు చూసే అంటే మనం మామూలు డార్క్లో అయితే మీకు బాగా కొట్టొచ్చినట్టు కనబడతాయి, కానీ అన్ని పేస్టల్ షేడ్స్. అసలు పళ్ళులు అయితే ప్రతిదీ కూడా వన్ మీటర్ పైగా రిచ్ పళ్ళు అండి. బార్డర్ కూడా మంచి ఫినిషింగ్ ఉంది. చెప్తున్నాను కదా, వాళ్ళ సొంత వ్యక్తుల దగ్గర నుంచి వచ్చాయి కాబట్టి మనకి చాలా చాలా బాగుంటాయి. మీకు హోల్సేల్గా కావాలన్నా తీసుకోవచ్చు, మీరు పెట్టేసేయండి శారీస్. హోల్సేల్గా కావాలన్నా తీసుకోవచ్చు, లేదా పెళ్ళిళ్ళ నిమిత్తం తీసుకోవచ్చు. మంచి ధరలో వస్తున్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయించండి. ఒకవేళ లేదు మేము ఆన్లైన్లో మాకు నచ్చే తీసేసుకుంటామన్నా కూడా వీడియో కాల్లో పద్మావతి గారు చూపిస్తారు, మీరు వీడియో కాల్లో చూసుకుని కూడా తీసుకోవచ్చు. ఇవి మాత్రమే కాదు, ఇంకా ఒక హండ్రెడ్ శారీస్ ఉన్నాయి,
ఇంకా బోటాస్లలో కూడా చాలా ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి, సెల్ఫ్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. కాకపోతే నేను ఓన్లీ శాంపిల్ చూపించాను అన్నీ.
చాలా ఉన్నాయి. అది కాకపోతే మనకేంటంటే లెంత్ మీ ఆదరణ చూసి మీకు నచ్చిందని అనుకుని మీరు ఎవరైనా తీసుకున్నప్పుడు బాగుందని అనుకుంటే నేను ఖచ్చితంగా ఒకసారి ఫుల్ లెంత్ వీడియో చేస్తాను. ఆ చీరలన్నీ కూడా మనం చూసి మనం నచ్చింది మనం తీసుకుందాం. అన్నీ కూడా డిజైనర్ శారీస్ అండి, స్పెషల్ డిజైనర్ శారీస్. మరి ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. వివాహాది శుభకార్యాలు ఉన్నవారికి డిజైనర్ పట్టు శారీస్ అండి. మీరు ఇంటికి వచ్చి కూడా చూసుకోవచ్చు. అయితే పద్మావతి గారికి కాల్ చేయండి, లొకేషన్ పంపిస్తారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you madam.
Thank you.
Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.